ఈరోజు మనం ఊరపిచ్చుక లేహ్యం తయారీ గురించి తెలుసుకుందాం. వాస్తవానికి చాలామంది వింటూ ఉంటారు, అరే ఊరపిచ్చుక లేహ్యం ఊరపిచ్చుక లేహ్యం అని. అసలు ఫార్ములా ఇప్పుడు నేను మీ ముందు పెడుతున్నాను. ఎవరైనా పాత అంటే ఇప్పుడు ఒక 80 ఏళ్ళు 90 ఏళ్ళు లేదా 70 ఏళ్ళు ఉన్నటువంటి ఆయుర్వేద వైద్యులు ఎవరైనా ఉంటే ఇప్పుడు నేను ఇచ్చిన ఫార్ములా నిజమా కాదా అని చెప్పేస్తాను మీకు. అదే మీకు ఉదాహరణ. నేను ఇచ్చినటువంటి ఫార్ములా ఇది నిజమా కాదా వాళ్ళే చెప్పేస్తారు. ఓకే, ఈ ఊరపిచ్చుకు లేహ్యం వలన ఏం కలుగుతుంది ఏంటి అనేది నేను మీకు తెలియజేస్తాను వివరంగా. అలాగే ఆ సబ్జెక్టులోకి వెళ్ళే ముందు అసలు ఈ ఊరపిచ్చుకు లేహ్యం గురించి ఎందులో ఉంది, ఏ గ్రంథంలో ఉందో కూడా తెలియజేస్తున్నాను. ఇది సంభోగ మర్మములు అనే గ్రంథంలో ఉంది. ఇది ముద్రించిన సంవత్సరం 1894. ఓకే, అందులో 5వ అధ్యాయంలో 180 నుంచి 180లో 286 వరకు ఉంది ఇది. ఓకే, ఈ ప్రతి ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది దీని కాపీ అంటే శ్రీ జగద్గురు విశ్వారాధ్య జ్ఞాన మందిర్ జంగంవాడి మఠం వారణాసి, అక్కడ దొరుకుతుంది ఈ కాపీ. ఓకే, పుస్తకం పేరు అది సంభోగ మర్మములు. చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. దీంట్లో అసలు అంటే అది ఒకటే కదా, దాంట్లో స్త్రీలు గర్భంతో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా ఆరోగ్యాలు కాపాడుకోవాలి, పురుషులు ఎలా ఆరోగ్యం కాపాడుకోవాలి, స్త్రీలు ఎలా ఆరోగ్యం కాపాడుకోవాలి, పురుషులకు వచ్చేటువంటి కొన్ని ఈ యొక్క ఈ బాధలు, ఇది సెక్సువల్గా వచ్చేటువంటి కొన్ని వ్యాధులు, ఓకే, అలాగే స్త్రీలకు వచ్చే వ్యాధులు, దానికి సంబంధించిన వైద్య చికిత్సలు, ఇటువంటి అన్నీ కూడా ఈ గ్రంథంలో చాలా కూలంకుషంగా వివరించారు. ఏ మందులు ఎలా వాడాలి ఏంటనేది. సరే, ఇప్పుడు ఈరోజు మనం ఈ సంభోగ మర్మాల్లో వీర్య వృద్ధికి లేహ్యము అనేది ఏంటో మనం చూద్దాం. చాలామందికి సంతానలేమితో బాధపడుతూ ఉంటారు. మరి అంటే ఒకటి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఈ లేహ్యము అన్ని విధాలుగా బాగుండి చక్కగా చేసి పటుత్వం తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనటువంటి చెడు అలవాట్లు అంటే మద్యము కానీ లేకపోతే ధూమపానం కూడా, ఇటువంటి గంజాయి ఇటువంటి ఏవి వాడకుండా మామూలు ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులకి పనిచేస్తాయి తప్ప, ఈ లేహ్యం వాడుకుంటూ ధూమపానం చేస్తాను, మద్యం తాగుతాను, గంజాయి తాగుతాను, మాదక ద్రవ్యాలు వాడతానంటే వారికి పనిచేయదు. ఓకే, సరే, ఈ లేహ్యము ఏంటనేది మనం చూద్దాం.
మగ ఊర పిచ్చుకలు, ఊర పిచ్చుకల్లో మగ తీసుకోవాలి. పిచ్చుకలు, ఊర పిచ్చుకలు అంటే ఇంకా పిచ్చుకలే. అయితే ఈ రోజులు పిచ్చుకలు ఎక్కడ ఉన్నాయండి? నశించిపోయినాయి. అంతకే నశించిపోవాలా ఉన్నాయి కొన్ని కొన్ని ఊళ్ళో చూసి పట్టుకుంటే టవర్లకు దూరంగా ఉండొచ్చు. ఎందుకంటే ఈ సెల్ ఫోన్ టవర్లు వచ్చిన తర్వాత ఇవి చనిపోయినాయి అన్నారు, రేడియేషన్. వాస్తవమే, కానీ చాలా చోట్ల ఉన్నాయి కొన్ని. చూసుకుని దాంట్లో ఈ పట్టుకునే వాళ్ళు ఉంటారు, ఈ ఎరుకలు, యానాదుల జాతులు, లేదంటే కనుక ఎందుకంటే పంగలకర్రతో కొడతారండి. తర్వాత కొయ్యోళ్ళు ఉంటారు కదా అడవిలో వాళ్ళు, వాళ్ళని ఒకళ్ళు పట్టుకున్న వాళ్ళన్నా సంపాదించేస్తారు. ఓకే, దాంట్లో మగది కావాలి. మగ ఊర పిచ్చుక మాంసము ఒక జాము సేపు ఎండలో పెట్టి నేతిలో దూరగా వేయించి దంచి చూర్ణం చేసుకోవాలి. ఒక జాము అంటే ఏంటి? 3 గంటల సమయం అంతే. 3 గంటలే ఆరబెట్టాలి, అంతకుమించి ఎక్కువసేపు పెట్టకూడదు. దీన్నే ప్రహర అంటారు. 3 గంటల కాలాన్ని ప్రహర అంటారు. ఇంకొకటి జాజికాయ. ఈ జాజికాయని రకరకాలుగా పిలుస్తారు. జాజి ఫలమని, జాతి ఫలమని, జాతికము అని, మజ్జాసారమని, శాలూకమని, సురభి అని అంటారు. ఇంగ్లీష్లో నట్ మెగ్ అంటారు. ఈ జాజికాయ చుట్టూ జాపత్రి ఉంటుంది. జాపత్రి లాగేసిన తర్వాత జాజికాయ ఉంటుంది అన్నమాట. అది కూడా ఎలా ఉంటుందో ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. జాపత్రి అవి చూసారా, ఆ పైన ఆ విధంగా చుట్టుకుని ఉంటుంది జాపత్రి, దాని కింద ఉండి జాజికాయ. దీన్ని జాతి కోశము, జాతి కోసి, జాతి పత్రి లేదా జాపత్రి అంటారు. ఇంగ్లీష్లో మేస్ అంటారు. మేస్ అంటే ఇంకొక అర్థం కూడా గద. గద చేతిలో గద ఉంటుంది చూసారా, హనుమంతుడి గద, ఆ గదను కూడా మేస్ అనే అంటారు. ఇక లవంగాలు. ఏంటి లవంగాలు చూడండి ఎలా ఉన్నాయో. మిర్టేసియా అనే కుటుంబానికి చెందిన ఎంజీనియా క్యారియోఫిల్ అనే మొక్క యొక్క పూల మొగ్గలు. దీన్ని ఏమంటారండి? దేవకుసుమములు అంటారు. లవంగపు మొగ్గ, ఇంగ్లీష్లో క్లోవ్. దాల్చిన చెక్క. దాల్చిన చెక్క ఎలా తీస్తారు? ఆ పట్ట అది చెట్టు మీద బెరడు ఉంది కదా, బెరడుని లాగుతారు దాన్ని. ఇది లారేషియా అను కుటుంబానికి చెందిన సినమోమం జెలానికం, ఓకే, జిలానికం అను మొక్క యొక్క కాండముపై పట్ట. పట్ట అంటే అది బెరడు అనమాట. సినమం అంటారు, అందుకే సినమాన్ అని వచ్చింది. ఇది పరిమళ ద్రవ్యం. దీన్ని ఏమని పిలుస్తారు? ఉత్కటము, గుడత్వక్కు, గుడత్వక్కు, త్వక్ అంటే చర్మం, గుడత్వచము, చోదము, దాల్చిన చెక్క, దాల్చిని, వరాంగకము, వరాంగము, విజ్జులము అంటారు. దీన్ని ఇంగ్లీషులో సినమాన్ అని అంటారు.
ఇకపోతే సన్న రాష్ట్రము, దీని బొటానికల్ నేమ్ ఏంటో చెప్తాను చూడండి. లెసర్ గలాంగల్, ఆల్పీనియా చినెన్సిస్. దీన్ని రాస్న, సన్న రాష్ట్రము, పరంగి చెక్క, దుంపరాస్న, అంతరతామర అని అంటారు. దీన్ని మిమోసా అక్టాండ్రియా అంటే ఫిరంగి చెక్క. The serpent Ophioxylon, a sort of perfume, దీన్ని సర్పాక్షి అంటారు. అక్కడ ఎందుకు the serpent అన్నాడు, అక్కడ అది సర్పాక్షి. ఇక్కడ ఉందో చూడండి, అంటే ఇది ఎక్కడ తమిళనాడులో గార్డెన్లో బొటానికల్ ఈ పెంచే చోట, అందుకని ఫస్ట్ తమిళం పేరు ఉంది. ఏముంది అక్కడ? చిత్రరథాయ్ అని చెప్పి పేరు ఇచ్చాడు. బొటానికల్ నేమ్ ఆల్పీనియా, అక్కడ పైన ఇచ్చా కదా చినెన్సిస్ ఏంటంటే అఫీషినారం అని ఇచ్చాడు. జింజిబర్ అంటే ఫ్యామిలీ, అంటే జింజిబర్ ఆ దీవులోనే ఎక్కడో పెరుగుద్ది అనుకుంటా. సాంస్క్రిట్ నేమ్ రస్న, నేను పైన రాస్నా అని ఇచ్చాను, గ్రంథంలో రాస్నానే ఉంది అది. ఓకేనా? English name galangal the lesser. Okay, ఇక్కడ ఉంది కదా, నేను పైన ఇచ్చిన బొటానికల్ నేమ్ లెసర్ గెలాంగల్ ఉంది, అంటే వెనక ముందు దాన్ని రాశాడు. ఓకే, ఏం పర్వాలేదు. ఇది అనమాట సన్న రాష్ట్రము. ఈ సన్న రాష్ట్రం ఎక్కడుందో చూడండి ఇచ్చాడు. Alpinia is a genus of flowering plants in the ginger family, అంటే అల్లము జాతికి. ఎందుకంటే అల్లం మనకి భూమిలోనే కదా ఉండేది, ఆకులు కూడా అలాగే ఉన్నాయి మనకు చూస్తా కూడా. ఓకే, జింజర్ ఫ్యామిలీ. జింజిబరేషియా అంటే Zingiberaceae. Okay, species are native to Asia, అంటే నేటివ్ ఎక్కడుంది? ఏ ఆసియాలోను, ఆస్ట్రేలియాలోను, Pacific island, where they occur in tropical and sub tropical climates. ఈ యొక్క వాతావరణంలోనే పెరుగుతుందన్నమాట. Several species are cultivated as ornamental plants, అంటే తీగల్లాగా పాకుతాయి అంట, ఆర్నమెంటల్ క్రేపర్స్ లాగా, ఆర్నమెంటల్ ప్లాంట్స్ లాగా ఇవి ఉంటాయి అన్నమాట. ఓకే, గంటు బారంగి ఇంకోటి, a medicinal root Syphonanthes indica, ఖార్జీ అని అంటారు. బ్రాహ్మణష్టిక, the root of Clerodendron serratum, Harangi, Barangi, గంటు బారంగి, అంగరవల్లి, సెరుటేకు, చెరుటేకు, టుర్కు ఇని పిలుస్తారు దీన్ని గంటు బారంగి. నెక్స్ట్ పలుకు సాంబ్రాణి. సాంబ్రాణి ఎలా వస్తుందో చూడండి, చెట్టు నుంచి వచ్చే రెజిన్, అది ఒక గమ్ అనమాట. అది బొటానికల్ నేమ్ ఇచ్చాడు, బెంజాయినం అని ఇచ్చాడు. బెంజాయిన్, ఇది స్టైరాక్స్ బెంజాయిన్ అను చెట్టు యొక్క కాండము నుంచి లభించు చమురు పదార్థము. ఇది ధూపద్రవ్యముగా ఉపయోగంలోనున్నది, ఒక విధమైన ధూపద్రవ్యము. ప్లాంట్ ఆరిజిన్ ఎక్కడండి? ఫిలిప్పైన్స్లో ఉంది. వాస్తవంగా ఒమాను ఈ యొక్క ఎడారి దేశాల్లో కూడా ఇది దొరుకుతుంది. కాకపోతే అది వేరు, ఇది వేరు అనమాట. అది వేరు, ఇది వేరు. ఇది పలుకు సాంబ్రాణి. నెక్స్ట్ ఇంకోటి ఏమి ఇచ్చాడు? Warming and calming for the respiratory system. అంటే రెస్పిరేటరీ లోపల శ్వాసకోశం ఏదైతే రెస్పిరేటరీ సిస్టమ్ ఉందో దాన్ని వేడిగా ఉంచుతూ ప్రశాంతంగా ఉంచుతుంది. And expectorant relieving congestion coming from colds and allergies వచ్చినా లేకపోతే కోల్డ్ జలుబు చేసినా లోపల మనకి కంజెస్ట్గా ఉంటుంది లోపల, అంటే ఊపిరి బిగబెట్టి అటువంటి వాటిని రిలీవ్ చేసేస్తుంది. Gently relaxing and calming to the mind, అంటే మనసు ప్రశాంతత ఇస్తుంది. అందుకని సాంబ్రాణి ఇంట్లో ఎందుకు వెయ్యాలి అనే కారణం అది చూడండి. దానికి రిలీవ్స్ యాంగ్జైటీ అంటే ఏంటి? మనిషిలో ఉన్నటువంటి యాంగ్జైటీని ఆతృతను తగ్గిస్తుంది. And useful to lift the spirits, మనిషిలో ఉన్న ఉద్రేకాన్ని అంటే స్పిరిట్స్ అంటే ఆ ఉత్సాహాన్ని పెంపొందిస్తుంది అనమాట. అందుకని సాంబ్రాణి వెయ్యాలి అని అంటారు. ఓకే, నెక్స్ట్ నల్ల గుగ్గిలము. అది గుగ్గిలం చెట్టు ఏంటి చూడండి, దీన్ని ఏమని అంటారు? ఉధూకలము, ఉలూఖలము, ఉషము, కుంతి, కౌశికము, గుగ్గిలము, గుగ్గులువు, జీటాయువు, పలంకష. ఏమిటి? గమ్ గూగల్ అంటే గమ్ గూగల్. దీన్ని మీకు నెట్లో కొట్టినా సరే గూగల్ దొరుకుతుంది. నల్లగా ఉంటుంది మనకి. కప్పు సాంబ్రాణిలో దీన్ని ఉపయోగిస్తారు Google. Okay, the gum or resin of the Balsamodendron mucle or Boswellia glabra Wats. ధూపద్రవ్యంగా ఉపయోగించబడి ఒక పదార్థము. ఇది బర్సేరేసియా అనే కుటుంబానికి చెందిన బోస్వెలియా సెరాటా అను చిన్న చెట్టు నుండి స్రవించు జిగురు పదార్థము, ఇండియన్ బాల్సామ్. ఓకే, ఇది నల్ల గుగ్గిలం. ఇదిగో ఇలా ఉంటుంది. ఓకే, దీంట్లో మహిసాక్షి సాంబ్రాణి అని చెప్పి కూడా ఉంటుంది మీకు. అది ఖరీదు ఎక్కువ, కిలో 2000 ఉంటుంది. ఏదన్నా ముఖ్యమైన రోజుల్లో చెట్టు వేరు కానీ పీక్కు రావాలంటే దాంతో మహిసాక్షి గుగ్గులంతో ధూపం వేయాలి, అదనమాట. నెక్స్ట్ కొడిసెపాల విత్తులు ఎలా ఉన్నాయి చూడండి. తెల్లగా పైన సీడ్స్ ఉంటాయి మనకి, ఆ టైప్లాగా ఉన్నాయి చూడండి, ఎట్లా ఉన్నాయి చూడండి. The plant named Echites anti dysenterica, అక్కడే ఉంది అక్కడ బొటానికల్ అంటే డిసెంట్రీ, మనుషుల విరేచనాలు లేదో కట్టుద్దన్నమాట. యాంటీ, ఇక్కడ చూడండి దాని మీద ఏంటి యాంటీ డిసెంటరికా. ఓకే చూద్దాం. రైటియా టింక్టోరియా, కొడిసె విత్తు, కొడిసెపాల. ఓకేనా. నెక్స్ట్ సైంధ లవణం, రాక్ సాల్ట్.
తర్వాత దేవదారి చెక్క, దేవదారువు బొటానికల్ డియోడర్ పైన్, పైనస్ లాంగిఫోలియా. మీకు ఎక్కడంటే ఇది తిరుపతిలో శ్రీవారి పాదాలని చెప్పి బస్సులో తీసుకుని వెళ్తారు. అక్కడ బస్సులు అందరినీ దించేసిన తర్వాత వీళ్ళందరూ పోతారు లోపలికి. అక్కడ ఉన్నాయి ఈ చెట్లు, ఎవరన్నా చూడొచ్చు. చెట్టు కట్ట లైట్ ఘాటి పెడితే కారుతూ ఉంటుంది వాసన, పలుకు పలుకుగా వస్తుంది. అది తెచ్చుకోండి. అసలు మరీ చెప్పాను కదా నీ వీడియో చూసినంత చేశారనుకో పోలీసు వాళ్ళు ఇక పట్టుకుంటారు. అసలు అక్కడే చూడండి దాన్ని, నేను తెచ్చాను. ఎంత వాసన వస్తుందంటే చాలా అద్భుతమైన వాసన వస్తుంది. ఒకసారి చూడండి, మీకు అర్థమవుద్ది. కాశ్మీర్ నుంచి తెచ్చి అక్కడ వేసారంటారు దాన్ని వాళ్ళు, మనం చూసి వెళ్ళినప్పుడు. నెక్స్ట్ తెగడ, దీన్ని త్రివ్రత అంటారు. దీని భేదాలు ఏంటి? తెల్ల తెగడ, నల్ల తెగడ, ఇదే తెల్ల తెగడ. Okay, a certain purgative bark, త్రివృత్ తెల్ల తెగడ, Convolvulus turpethum Roxb botanical name, Ipomoea turpethum. Next మ్రాని పసుపు, ఇది ఏల్చురులకి దొరుకుతుంది. దాన్ని మ్రాని అంటారు, మాని అని వీళ్ళు అంటారు. మాని పసుపు, దారు హరిద్ర. ఓకే, దారు హరిద్ర, దారు అంటే చెక్క, చెక్క నుంచి వచ్చే పసుపు. ఓకే, నెక్స్ట్ మరి దీన్ని తయారు చేసే విధానం ఏంటి? మగ ఊర పిచ్చుకల మాంసాన్ని ఒక జాము సేపు, అంటే ఒక జాము అంటే ఎంత? 7.5 గడియల కాలము. ఒక గడి అంటే 24 నిమిషాలు, అంటే 24 × 7 ప్లస్ ఇంకొక 12 నిమిషాలు కలుపుకోవాలి, అంటే 3 గంటలు. దాన్ని ఒక ప్రహర అంటారు. దాన్ని ఎండబెట్టి నేతిలో దోరగా వేయించి దంచి చూర్ణం చేసుకోవాలి. నెయ్యి అంటే ఆవు నెయ్యి, లేదు గేదె నెయ్యి, ఏదైనా పర్వాలా. నెక్స్ట్ దానికి జాజికాయ, జాపత్రి, లవంగాలు, దాల్చిన చెక్క, సన్నరాష్ట్రము, గంటుబారంగి, పలుకు సాంబ్రాణి, నల్ల గుగ్గిలము, కొడిసపాల విత్తులు, సైంధలవణము, దేవదారి చెక్క, తెగడ, మ్రాని పసుపు, ఈ వస్తువులను ఒక్కొక్క తులం ఎత్తు తీసుకోవాలి. ఏంటి చూద్దాం. తులం అంటే ఎంత? 10 గ్రాములు. తులం అంటే 10 గ్రాములు, అంటే ఒక్కోటి 10 గ్రాములు చొప్పున ఉండాలి. ఎన్ని ఐటాలు ఉన్నాయి ఇక్కడ ఎన్ని చూసుకోండి. జాజికాయ, జాపత్రి, లవంగాలు, దాల్చిన చెక్క, సన్నరాష్ట్రం, గంటుబారంగి, పలుకు సాంబ్రాణి, నల్లగుగ్గిలం, కొడిసిపాల విత్తులు, సైంధవ లవణం, దేవదారు చెక్క, తెగడ, మాని పసుపు, అంటే 13 ఉన్నాయి. 13 బదులు 130 గ్రాములు ఇక్కడ ఇవి వస్తాయి. Okay, right. ఇప్పుడు వీటిని ఏం చేయాలి? భస్మం చేయాలి. సన్న వస్త్రంలో గాలించాలి, అంటే జల్లించాలి. ఓకే, పిమ్మట ఈ గాలించిన చూర్ణంతో సమానంగా ఊరపిచ్చుక చూర్ణాన్ని తీసుకోవాలి.
ఓకే, అంటే అవి 13 130 గ్రాములు, ఇది 130 గ్రాములు తీసుకోవాలి. అంటే 130 130 260 గ్రాములు అయింది అక్కడ. Okay right. ఇప్పుడు ఏం చేయాలి? ఆ పైన 2 సేర్ల, అంటే ఒక సేరు అంటే 24 తులాలు, 2 సేర్లు అంటే 48 తులాలు, ఒక తులం అంటే 10 గ్రాములు, 48 తులాలు అంటే 480 గ్రాములు. అంటే 480 గ్రాములు తేనెని తీసుకుని కాచి పాకంగా వస్తున్నప్పుడు దాంట్లో ఈ భస్మాన్ని కలపాలి. అంటే లేహ్యమైంది అప్పుడు అది. ఈ లేహ్యాన్ని వాడే విధానం ఏమిటి అయితే, ఎప్పుడైతే తేనెని మనం కాస్తామో, తేనెని కాచిన తర్వాత ఇది కలిపిన తర్వాత అది చల్లారిన తర్వాత భద్రపరుచుకునే సీసా కూడా చాలా శుద్ధిగా ఉండాలి. ఏదైనా తడి ఇట్లాంటిది ఉంటే పాడైపోద్ది. కాబట్టి అది కూడా పొడిగా చక్కగా ఉండాలి, మూత కూడా బాగుండాలి. లేదా అవసరమైతే కొత్త సీసా తెచ్చుకోవాలి, పాత కడిగి పెట్టుకునేది కూడా కొత్తది బెస్ట్. ఇప్పుడు ఈ లేహ్యాన్ని ప్రతిదినము ఒక తులము అంటే ఎంత 10 గ్రాములు ఎత్తు చొప్పున తీసుకుంటే రక్త పుష్టి కలిగి వీర్యము వృద్ధి చెందుతుంది, సంభోగ శక్తి ప్రబలుతుంది, అంటే టైమింగ్ పెరుగుతుంది. ఏ విధమైనటువంటి ఇంగ్లీషు మందులు దేనికి ఎక్కడికి వెళ్ళవసల. అద్భుతంగా దీన్ని ఎంత బాగా రాశారంటే గ్రంథంలో చదివితే పాత గ్రంథాలు అవన్నీ కూడా కాశీలో వారణాసిలో లైబ్రరీలో ఉందంటే అర్థం చేసుకోవాలి. ఇటువంటి అరుదైన పుస్తకాలు దొరకాలన్నా దొరకవు, ఇక అయిపోయింది ఎన్ని కాలం అయింది. కాబట్టి దాంట్లో ఉన్న తీసుకొని వచ్చాను. ఇది చాలా జాగ్రత్తగా దీన్ని చేసి 100% చెప్తున్నాను, చక్కగా వాడచ్చు, మంచి ఫలితం ఉంటుంది, 100కి 100 పాళ్ళు, దాంట్లో ఏదైనటువంటి డోకా లేదు. శుభం భవతు.